Hi hello welcome to Telugu Galam News. H M P V కలకలం, భారత్లో ఐదు కేసులు. బెంగళూరు, చెన్నై, అహ్మదాబాద్ నగరాల్లో వైరస్ బారిన పడ్డ ఐదుగురు శిశువులు. అందరూ నెలల వయసులు చిన్నారులే. భయపడద్దు, ఎలాంటి పరిస్థితైనా ఎదుర్కొనడానికి సిద్ధంగా ఉన్నామంటున్న కేంద్రం. పాత వైరసే ఆందోళన అక్కర్లేదు అని వైద్యులు తెలిపారు. ప్రతి ఆసుపత్రిలో ఇరవై పడకలు సిద్ధం చేయాలి అని సీఎం ఆదేశం. కొద్ది రోజులుగా చైనాను కలవరపెడుతున్న హ్యూమన్ మెటానుమోనియా వైరస్ హెచ్ఎంపీవీ మన దేశంలో కూడా అడుగుపెట్టింది. బెంగళూరులో ఇద్దరు చిన్నారులు, గుజరాత్లో ఒక శిశువు, చెన్నైలో మరో ఇద్దరు చిన్నారులు ఈ వైరస్ బారిన పడ్డట్టు భారత వైద్య పరిశోధనా మండలి ఐసీఎంఆర్ ప్రకటించింది. బెంగళూరులో బ్రాంకోనిమోనియాతో బాధపడుతున్న మూడు నెలల పాపను ఆసుపత్రిలో చేర్చగా వైద్య పరీక్షలు చేసి హెచ్ఎంపీవీ పాజిటివ్ వచ్చిందని తెలిపారు. అయితే ఆ పాపకు చికిత్స చేసి డిశ్చార్జ్ కూడా చేసినట్లు కేంద్ర ఆరోగ్య శాఖ తెలిపింది. అదే ఆసుపత్రిలో అదే సమస్యతో బాధపడుతున్న ఎనిమిది నెలల వయసున్న బాబుకు కూడా హెచ్ఎంపీవీ పాజిటివ్ వచ్చిందని, ఆ బాబుకి చికిత్స అందిస్తున్నామని, కోలుకుంటున్నాడని వైద్యులు తెలిపారు. అలాగే రాజస్థాన్లోని దుంగూర్పూర్కు చెందిన రెండు నెలల వయసున్న బాబు శ్వాసకోశ ఇన్ఫెక్షన్తో బాధపడుతుండటంతో తల్లిదండ్రులు ఆ శిశువుని అహ్మదాబాద్లోని ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో చేర్చారు. డిసెంబర్ ఇరవై ఆరున ఆ బాలుడికి హెచ్ఎంపీవీ పాజిటివ్ వచ్చింది. తొలుత ఆ చిన్నారికి వెంటిలేటర్ చికిత్స అవసరమైంది. ఇప్పుడైతే అతని పరిస్థితి నిలకడగా ఉందని వైద్యులు తెలిపారు. అయితే ఆ వైరస్ గురించి అంతగా ఆందోళన చెందాల్సిన పని లేదని, ఎలాంటి పరిస్థితులు ఎదురైనప్పటికీ సమర్థంగా ఎదుర్కొనడానికి సిద్ధంగా ఉన్నామని కేంద్ర ఆరోగ్య శాఖ వెల్లడించింది. ఐసీఎంఆర్తో పాటు integrated disease surveillance programme network వద్ద ఉన్న తాజా సమాచారం ప్రకారం దేశంలో ఫ్లూ తరహా కేసులు, తీవ్రమైన శ్వాసకోశ ఇన్ఫెక్షన్లకు సంబంధించి అసాధారణమైన స్థాయిలో కేసులేమీ పెరగలేదని స్పష్టం చేశాయి. అయినా పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నామని, సంవత్సరం పొడుగునా హెచ్ఎంపీవీ వ్యాప్తి తీరును I C M R, National Centre for Disease Control పరిశీలిస్తూనే ఉంటాయని కేంద్ర ఆరోగ్య మంత్రి జేపీ నడ్డా పేర్కొన్నారు. కర్ణాటక, గుజరాత్, మహారాష్ట్ర ప్రభుత్వాలు కూడా భయపడాల్సిన పనే లేదని ప్రజలకు భరోసా ఇచ్చాయి. బెంగళూరులో గుర్తించినవన్నీ ఇప్పటికే దేశంలో ఉన్న పాత వైరస్ రాకలేనని, అవి ప్రాణాంతకం కాదని, కాబట్టి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని కర్ణాటక ఆరోగ్య మంత్రి దినేష్ గుండూరావు ప్రకటించారు. బెంగళూరులో రెండు కేసులు నమోదైన నేపథ్యంలో రాష్ట్ర ఆరోగ్య శాఖ అధికారులతో ఆయన భేటీ అయ్యి పరిస్థితి సమీక్షించారు. ఆ శిశువులిద్దరి ఆరోగ్యం సాధారణంగానే ఉందని తెలిపారు. ప్రజలందరూ సాధారణ ముందు జాగ్రత్త చర్యలు పాటించాలని సూచించారు. ఈ వైరస్ ప్రధానంగా పిల్లలపై ప్రభావం చూపుతుందని, సాధారణ జలుబు తరహా ఇన్ఫెక్షన్ కు కారణమవుతుందని, కోవిడ్ నైన్టీన్ లాగా వ్యాపించదని ఆయన స్పష్టం చేశారు. ఇప్పటికైతే దీనికి సంబంధించి అసహజమైన పరిణామాలేవీ లేవు కాబట్టి ఈ వైరస్ వ్యాప్తి కట్టడికి కోవిడ్ కి తీసుకున్నంత ప్రోటోకాల్స్ తీసుకోవాల్సిన అవసరం లేదని ఆయన తేల్చి చెప్పారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ఎనిమిది నెలల చిన్నారి కూడా మంగళవారం డిశ్చార్జ్ కానున్నట్లు ఆయన వెల్లడించారు. ఇక ఎలాంటి పరిస్థితి అయినా ఎదుర్కొనడానికి సిద్ధంగా ఉన్నామని గుజరాత్ ఆరోగ్య మంత్రి రిషికేష్ పటేల్ ప్రకటించారు. జనవరి నాలుగునే దీనిపై ఆరోగ్య శాఖ అధికారులతో సమావేశం నిర్వహించి అంతా అప్రమత్తంగా ఉండాలని సూచించినట్లు తెలిపారు. మరోవైపు కేసుల సంఖ్య పెరిగినా ఎలాంటి ఇబ్బంది లేకుండా చికిత్స చేసేందుకు సిద్ధంగా ఉండాలని ఢిల్లీ ప్రభుత్వం దేశ రాజధానిలోని ఆసుపత్రులకు సూచించింది. ఇటువంటి మరెన్నో అప్డేట్స్ కోసం please like, share, comment and subscribe to Telugu Galam News.